Hello hi friends, welcome to my channel. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇలా వాళ్ళకు పెట్టిన శారీస్ అవన్నీ నాకు చూపిస్తున్నారు, ఇలా ఉన్నాయని చెప్పేసి. ఇది వచ్చేసి మా ఆడపడుచు శారీ అనమాట, అత్తయ్యతో పంపించారు. నా శారీ కూడా వాళ్ళకు చూపించాను ఫ్రెండ్స్. మా రిలేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా ప్రేమగా ఉంటాం ఫ్రెండ్స్. చాలామంది అత్తయ్యకి మామయ్యకి భయపడుతూ ఉంటూ ఉంటారు. నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చే విషయంలో ప్రతి విషయంలో వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. కాకపోతే హ్యాపీగా ఉంటామన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే మనం అమ్మ నాన్నతో ఎంత ఫ్రీగా ఉంటామో అలా నేను మా అత్తయ్య మా మామయ్యతో అలా ఉంటూ ఉంటానన్నమాట. వాళ్ళు కూడా నన్ను అలాగే చూస్తారు, నేను అలానే ఉంటాను. ఇలా వాళ్ళు వచ్చిన తర్వాత నేను స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపను తీసుకురావడం కోసం అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ వీడియో అయితే ఎక్కువసేపు షూట్ చేయలేదు ఫ్రెండ్స్, కొద్దిగా షూట్ చేశాను. పాప వాళ్ళ స్కూల్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. స్కూలు క్రిస్టియన్ స్కూల్ అనమాట. చాలా పెద్దగా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బయట వచ్చేసి ఇక్కడ బస్సెస్ అనేటివి పెడుతూ ఉంటారనమాట. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. ఇక్కడ నేను పాప నేమ్ అనేది తప్పుగా వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం ఇక్కడ ఫాదర్ దగ్గరికి అయితే అడగడం కోసం వచ్చాను ఫ్రెండ్స్. ఈ కరోనా సీజన్లో పిల్లలందరూ ఇంట్లోనే ఉంటున్నారు కదా. స్కూల్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చి పాపను తీసుకొని ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇలా ఉంటుందన్నమాట నా పని అయితే. సరే అయితే బాయ్ బాయ్. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.